ఈ రోజుకి మేము రిమాండ్కి వచ్చి 21 డేస్ అవుతుంది. అన్యాయంగా మమ్మల్ని అరెస్ట్ చేసి ఏ సంబంధం లేకపోయినా కూడా లోపల పెట్టారు. 20 రోజుల నుంచి బాగా ఇబ్బంది పడ్డాం. అయితే రిజల్ట్ చూసాక కొంచెం బాధపోయింది. చాలా ఇబ్బంది పెట్టారు. గురజాల నియోజకవర్గం మొత్తం ఏ సంబంధం లేకపోయినా YCP వాళ్ళని ఒక్కరిని కూడా అరెస్ట్ చేయలే. గొడవ మొత్తం అయిపోయాక కూడా సంబంధం లేకపోయినా అరెస్ట్ చేశారు. ఎంపీపీ మీద అటాక్ జరిగింది, మాకు అసలు సంబంధం కూడా లేదు. అక్కడికి వెళ్ళి రోడ్డు మీద ఉన్నామని చెప్పి తీసుకెళ్ళి వచ్చి బాగా కొట్టి రిమాండ్కి పంపించారు. 307 పెట్టి. అది వాళ్ళకి 307 ఇప్పుడు కాదు, 5 ఇయర్స్ నుంచి పెడుతూనే ఉన్నారు 307. ఇదేం కొత్త ఏం కాదు. అయితే కష్టానికి ప్రతిఫలం వచ్చింది. ఎలాగైనా బయటకు వచ్చాక చూద్దాం. ఇంకా ఈ తప్పుడు కేసుల మీద మటుకు చర్యలు తీసుకోవాలి ఎవరైనా సరే.
ఆ రోజు నా పేరు సప్పిడి రాము, కారమణి మండలం. ఆ రోజు అన్నదమ్ములు ఇద్దరు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, వెంకటరామారెడ్డి వచ్చి విధ్వంసం సృష్టించి వాళ్ళు వెళ్ళిన తర్వాత జరిగిన ఘటనలో మా పేర్లు పెట్టి మమ్మల్ని అన్యాయంగా ఇరికిచ్చి సబ్ జైలుకి డిస్ట్రిక్ట్ జైలు తీసుకురావడం జరిగింది. ఆ రోజు పరామర్శించడానికి అని కారముడి మండలానికి చేసినటువంటి ఎమ్మెల్యే గారు అంటూ రామకృష్ణారెడ్డి గారు కానీ వాళ్ళ తమ్ముడు వెంకటరామారెడ్డి పరామర్శ పేరుతోటి వచ్చి అక్కడ అన్యాయంగా మా కార్యకర్తలను కొట్టడం జరిగింది, విధ్వంసం సృష్టించడం జరిగింది. కానీ కార్లు బైకులు తగలబెట్టి వెళ్ళడం జరిగింది. రాళ్ళు అసలు వాళ్ళు మీరు విజువల్స్లో కూడా చూసే ఉంటారు. రాడ్లతోటి వాళ్ళు పరామర్శించడానికి వచ్చినటువంటి వాళ్ళు రాడ్లతోటనో రాళ్ళతోటి మామూలుగా కత్తులతోటి రారు కదా, వచ్చి సృష్టించడం జరిగింది. తర్వాత మా మీద అన్యాయంగా పోలీసులు 307 కట్టారు. జడ్జి గారు ఒప్పుకోలేదు కోర్టులో. 435, 436 కేసు కట్టి తర్వాత ఇప్పుడు సబ్ జైలు తీసుకురావడం జరిగింది. పోలీసులు అన్యాయంగా మా మీద కేసు పెట్టడం జరిగింది. అన్యాయంగా మా మీద మా కార్యకర్తలను కొట్టడం కూడా జరిగింది.
తంగడ గ్రామం, దాచేపల్లి మండలం. అయితే YCP వాళ్ళు మా ఓట్లేయటానికి వెళ్తే పెట్రోల్ బాంబులు వేశారు. మేము ఆ వీడియోలో కనబడ్డామని చెప్పేసి నాకు ఎలక్ట్రికల్ బండింగ్ అయింది చెయ్యి అంతా. అయితే సార్ నేను లేను సార్, ఓటేయటానికి వెళ్తే ఆ వీడియోలో కనబడ్డాను సార్ అంటే, ఏం కాదు రైలు సబ్ జైల్లో కూర్చోరా అని చెప్పేసి మా దాచేపల్లి సీఏ గారు ఎలా పడితే అలా మాట్లాడారు. దాని గురించి జడ్జి గారికి చెప్పాను, నేను చూసుకుంటామా అని చెప్పారు. జిల్లా సబ్ జైల్లో తీసుకొచ్చి రిమాండ్ 22 రోజులు అవుతుంది మేము వచ్చి.
మాది పేటసన్న గ్రామం, మాచర్ల నియోజకవర్గం. ఆ మాచర్ల నియోజకవర్గం కారంపూడిలో గొడవ జరిగిన కారణం పిన్నెల్లి బ్రదర్సే. వాళ్ళు ఆ రోజు అరాచకం కోసం పార్టీ ఓడిపోద్ది, వర్గం పోద్ది అనే ఉద్దేశంతో ఇక్కడ ఏదో దాడులు చేసి వర్గాన్ని నిలబెట్టుకోవడం కోసం అన్యాయంగా బలి చేశారు. కారంపూడిలో ఇంతవరకు గొడవలు లేవు. ఆ పిన్నెల్లి బ్రదర్సే కారంపూడి నాశనం అయింది. అనవసరంగా వేల మందిని ఇబ్బంది పడుతున్నారు ఊళ్ళు వదిలిపెట్టిపోయి. ఖచ్చితంగా బుద్ధి చెప్పారు. నెక్స్ట్ కూడా వాళ్ళు పిన్నెళ్ళకి ఇంకా అరాచకం సాగదు, వెంటనే అరెస్ట్ చేయాలి వాళ్ళని. కారంపూడి కార్యకర్త అన్యాయంగా ఎన్నో కేసులు పెట్టారు గతంలో. ఇవన్నీ కూడా సత్య బుద్ధి చెప్పాలి వాళ్ళకి.
ఈ రోజుకి మేము రిమాండ్కి వచ్చి 21 డేస్ అవుతుంది. అన్యాయంగా మమ్మల్ని అరెస్ట్ చేసి ఏ సంబంధం లేకపోయినా కూడా లోపల పెట్టారు. 20 రోజుల నుంచి బాగా ఇబ్బంది పడ్డాం. అయితే రిజల్ట్ చూసాక కొంచెం బాధపోయింది. చాలా ఇబ్బంది పెట్టారు. గురజాల నియోజకవర్గం మొత్తం ఏ సంబంధం లేకపోయినా YCP వాళ్ళని ఒక్కరిని కూడా అరెస్ట్ చేయాలి. గొడవ మొత్తం అయిపోయాక కూడా సంబంధం లేకపోయినా అరెస్ట్ చేశారు. ఎంపీపీ మీద అటాక్ జరిగింది, మాకు అసలు సంబంధం కూడా లేదు. అక్కడికి వెళ్ళి రోడ్డు మీద ఉన్నామని చెప్పి తీసుకెళ్ళి వచ్చి బాగా కొట్టి రిమాండ్కి పంపించారు. 307 పెట్టి. అది వాళ్ళకి 307 ఇప్పుడు కాదు, 5 ఇయర్స్ నుంచి పెడుతూనే ఉన్నారు 307. ఇదేం కొత్త ఏం కాదు. అయితే కష్టానికి ప్రతిఫలం వచ్చింది. ఎలాగైనా బయటకు వచ్చాక చూద్దాం. ఇంకా ఈ తప్పుడు కేసుల మీద మటుకు చర్యలు తీసుకోవాలి ఎవరైనా సరే.
ఆ రోజు నా పేరు సప్పిడి రాము, కారంపూడి మండలం. ఆ రోజు అన్నదమ్ములు ఇద్దరు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, వెంకటరామారెడ్డి వచ్చి విధ్వంసం సృష్టించి వాళ్ళు వెళ్ళిన తర్వాత జరిగిన ఘటనలో మా పేర్లు పెట్టి మమ్మల్ని అన్యాయంగా ఇరికిచ్చి సబ్ జైలుకి డిస్ట్రిక్ట్ జైలు తీసుకురావడం జరిగింది. ఆ రోజు పరామర్శించడానికని కారంపూడి మండలానికి చేసినటువంటి ఎమ్మెల్యే గారు అంటూ రామకృష్ణారెడ్డి గారు కానీ వాళ్ళ తమ్ముడు వెంకటరామారెడ్డి పరామర్శ పేరుతోటి వచ్చి అక్కడ అన్యాయంగా మా కార్యకర్తలను కొట్టడం జరిగింది, విధ్వంసం సృష్టించడం జరిగింది. కానీ కార్లు బైకులు తగలబెట్టి వెళ్ళడం జరిగింది. రాళ్ళు అసలు వాళ్ళు మీరు విజువల్స్లో కూడా చూసే ఉంటారు. రాడ్లతోటి వాళ్ళు పరామర్శించడానికి వచ్చినటువంటి వాళ్ళు రాడ్లతోటనో రాళ్ళతోటి మామూలుగా కత్తులతోటి రారు కదా, వచ్చి సృష్టించడం జరిగింది. తర్వాత మా మీద అన్యాయంగా పోలీసులు 307 కట్టారు. జడ్జి గారు ఒప్పుకోలేదు కోర్టులో. 435, 436 కేసు కట్టి తర్వాత ఇప్పుడు సబ్ జైలు తీసుకురావడం జరిగింది. పోలీసులు అన్యాయంగా మా మీద కేసు పెట్టడం జరిగింది. అన్యాయంగా మా మీద మా కార్యకర్తలను కొట్టడం కూడా జరిగింది.
మాది తంగెడ గ్రామం, దాచేపల్లి మండలం. అయితే YCP వాళ్ళు మా ఓట్లేయటానికి వెళ్తే పెట్రోల్ బాంబులు వేశారు. మేము ఆ వీడియోలో కనబడ్డామని చెప్పేసి నాకు ఎలక్ట్రికల్ బర్నింగ్ అయింది చెయ్యంతా. అయితే సార్ నేను లేను సార్, ఓటేయడానికి వెళ్తే ఆ వీడియోలో కనబడ్డాను సార్ అంటే, ఏం కాదు రైలు సబ్ జైల్లో కూర్చోరా అని చెప్పేసి మా దాచేపల్లి సీఏ గారు ఎలా పడితే అలా మాట్లాడారు. దాని గురించి జడ్జి గారికి చెప్పాను, నేను చూసుకుంటామా అని చెప్పారు. జిల్లా సబ్ జైల్లో తీసుకొచ్చి రిమాండ్ 22 రోజులు అవుతుంది మేము వచ్చి.
మాది పేటసన్న గ్రామం, మాచర్ల నియోజకవర్గం. ఆ మాచర్ల నియోజకవర్గం కారంపూడిలో గొడవ జరిగిన కారణం పిన్నెల్లి బ్రదర్సే. వాళ్ళు ఆ రోజు అరాచకం కోసం పార్టీ ఓడిపోద్ది, వర్గం పోద్ది అనే ఉద్దేశంతో ఇక్కడ ఏదో దాడులు చేసి వర్గాన్ని నిలబెట్టుకోవడం కోసం అన్యాయంగా బలి చేశారు. కారంపూడిలో ఇంతవరకు గొడవలు లేవు. ఆ పిన్నెల్లి బెదిరించి కారంపూడి నాశనం అయింది. అనవసరంగా వేల మందిని ఇబ్బంది పడుతుంది ఊళ్ళు వదిలిపెట్టిపోయి. ఖచ్చితంగా బుద్ధి చెప్పారు. నెక్స్ట్ కూడా ఈ వాళ్ళు పిన్నెళ్ళకి ఇంకా అరాచకం సాగదు, వెంటనే అరెస్ట్ చేయాలి వాళ్ళని. కారంపూడి కార్యకర్త అన్యాయంగా ఎన్నో కేసులు పెట్టారు గతంలో. ఇవన్నీ కూడా సత్య బుద్ధి చెప్పాలి వాళ్ళకి.